హాయ్ అండి, అందరికీ సుశాంతి వ్లాగ్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు రెండవ Karthika Somavaram అండి. సో లాస్ట్ వీడియోలో నేను అంటే లాస్ట్ వీక్ది Karthika Somavaram ఎలా చేసామన్నది చూపించాను. ఈ వీడియోలో నేను రెండవ Karthika Somavaram మేము ఎలా చేస్తున్నాం అనేది చూపించబోతున్నాము. సో ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా చేసామని చూసేద్దాం. So now let's get into the video of the Sushanthi vlogs. అన్ని మాసాలకి కంపేర్ చేస్తే కనుక Karthika masam అనేది చాలా చాలా శ్రేష్టమైనదన్నమాట. సో ఈ Karthika masam లో మీరు పూజ చేస్తే కనుక శివయ్యకి చాలా చాలా దగ్గర అవుతారు. ఒకవేళ మీకు ఎంటైర్ Karthika masam లో పూజ చేసుకునే టైం దొరకట్లేదు అనుకుంటే ఖచ్చితంగా Karthika Somavaram నాడైతే పూజ అయితే చేసుకోండి. ఇంకా ఎంటైర్ Karthika masam లో మీ ఇంటి గడప ముందైతే దీపారాధనం చేసుకునేది చాలా చాలా మంచిది. ఒకవేళ మీకు టైం లేదు అనేటట్లుంటే ఖచ్చితంగా Karthika Somavaram రోజైతే మీరు ఇంటి గడప దగ్గర దీపారాధనం చేసుకోండి. ఎంటైర్ Karthika masam లో మీరు పొద్దున్న లెగిసి శివాలయంకి వెళ్తే చాలా చాలా మంచిది. కానీ ఇప్పుడు ఉండే కాలంలో అందరూ గుడికి వెళ్ళి వచ్చి ఆఫీస్కి, స్కూలు, కాలేజ్, సో ఇలా అందరికీ రకరకమైన అంటే జాబ్స్ కానీ వర్క్స్ కానీ ఉంటాయి. కాబట్టి అట్లీస్ట్ మీరు Karthika Somavaram ఒక్కరోజైనా కొద్దిగా వీలు చేసుకొని బ్రాహ్మీ ముహూర్తంలో లెగిసి తలకు స్నానం చేసుకొని శివాలయంకి వెళ్ళి శివుడికి అభిషేకం అయితే చేసుకోండి, చాలా చాలా మంచిదన్నమాట. సో శివయ్యకి ఎస్పెషలీ ధతూరే కాయలంటే చాలా చాలా ఇష్టము. బిల్వ పత్రములు అలాగే క్షీరాభిషేకం ఇవంటే శివయ్యకి చాలా ఇష్టము. మీరు ఒకవేళ శివలింగం దగ్గరికి వెళ్తే గనక ముందుగా మీరు చేసుకోవాల్సింది ఏంటంటనేది నేను ఇక్కడ చెప్తాను, మీరు అదే స్టెప్స్ని ఫాలో అయిపోండి. ముందుగా అయితే మీరు మట్టి ప్రమిదలు ఉంటే మట్టి ప్రమిదలతో మీరు దీపారాధనం చేసుకోవచ్చు, లేదంటే గోధుమ పిండితో చేస్తారు కదా, సో వాటితో అయినా దీపారాధనం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ మేము దీపారాధనం మట్టి ప్రమిదలతో చేస్తున్నాము. సో ఇవి చేసే ముందు ఏం చేస్తారంటే ఈ మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, దానికి పసుపు కుంకుమ అనేది మీరు ఫస్ట్ అంటే ఇప్పుడు అమ్మవారికి కానీ మేము ఎలాగ పసుపు కుంకుమ పెట్టి తర్వాత మేము స్టార్ట్ చేస్తాం కదా, అలాగే అనమాట. దీపారాధనం చేసే ముందు పసుపు కుంకుమ పెట్టి తర్వాత నెయ్యితో కానీ నూనెతో కానీ మీరు చేసుకోవచ్చు. ఇలా దీపం వెలిగించినప్పుడు మాత్రం మీరు దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన హ్రియతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే ఈ ఈ యొక్క మంత్రాన్ని గనక లేక శ్లోకమైన అనుకోండి. సో ఇలా చెప్తూ మీరు దీపం అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. సో ఇవంతా అయిన తర్వాత అంటే ఇక్కడ మేమేం చేస్తామంటే మా మమ్మీ డాడీ ఒకటే వెలిగించారు, నేను సోమి ఒకటైతే వెలిగించామన్నమాట. పూజ చేసినప్పుడు మొదటి స్టెప్ దీపారాధనం అనమాట. రెండవ స్టెప్ వచ్చేసి ఇలా కలశంలో నీరు ఉంచడం, అంటే మనము గంగమ్మ తల్లిని ఆహ్వానించడం అనమాట. సో ముందుగా కలశానికి పసుపు కుంకుమ రాసుకొని తర్వాత కలశంలో ఉండే నీటికి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు అనేది ఇలా పెట్టాలి. సో ఇలా చేసిన తర్వాత మనము ఒక శ్లోకాన్ని అయితే చెప్పాలి. ఏంటంటే చెయ్యి పెట్టి చెప్పాలి. గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుం. సో ఇలా చెప్పేసిన తర్వాత మీరు పూజ చేయడానికి తెచ్చిన పదార్థాలని ఇలా ఉంచి పూజ తెచ్చిన దాని మీద ప్రోక్షణం చేయండి. తర్వాత దేవుడి మీద ప్రోక్షణం చేసి తర్వాత లాస్ట్కి ఆత్మానంచ ప్రోక్షణ చేసుకోండి, అంటే మీ మీద మీరే. సో అన్నిటికీ ఇలా శుద్ధీకరణం అయిన తర్వాత మనము యాక్చువల్ పూజ అనేది స్టార్ట్ చేయాలి. మనం ముందుగా అంటే ఇది థర్డ్ స్టెప్ అనుకోండి. ఫస్ట్ మనం ఎవరికి పూజ చేయాలంటే డైరెక్ట్ శివయ్యకి కాదు, డైరెక్ట్ నందికి కాదు. ఫస్ట్ పూజ ఎవరికి చేయాలంటే గణేశుడికి అనమాట. మీరు ఏదే పని చేయండి, ముందుగా మీరు గణేశుడికి ఆహ్వానించి గణేశుడికి పూజ స్టార్ట్ చేసి తర్వాత శివయ్య, నంది ఇలా మీరు పూజ చేసుకుంటూ వెళ్ళొచ్చు. నిన్న మేము తులసి పూజ చేసాం కదా, సో ఆ తులసి పూజలో కూడా అంతేనండి. ముందుగా అయితే నేను గణేశుడికి పూజ చేసామన్నమాట, తర్వాత మేము తులసమ్మకి పూజ చేసాము. సో నిన్న వీడియోలో నేను తులసి పూజ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అంటే ఆ మొత్తం విధి విధానం అనేది కంప్లీట్ నేను ఆ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో మీరు ముందుగా శివుడికి జలాభిషేకం చేసిన తర్వాత క్షీరాభిషేకం అంటే శివుడికి చాలా చాలా ఇష్టం అన్నమాట. సో శివుడికి, గణేశుడికి, అలాగే నందికి, సో అందరి మీద ఇలా మనము క్షీరాభిషేకం అయితే చాలా బాగా చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నందికి మీరు నుదుటి మీదనే కాకుండా తోక మీద కూడా మీరు జలాభిషేకం కానీ క్షీరాభిషేకం కానీ చాలా ఇంపార్టెంట్గా చేసుకోండి. సో ఇంకా మీకు అన్ని మాసాలకి కంపేర్ చేస్తే Karthika masam చాలా ఇంపార్టెంట్. కానీ మీరు ఎంటైర్ అంటే హోల్ Karthika masam గుడికి వెళ్ళలేరు కాబట్టి ఖచ్చితంగా Karthika Somavaram నాడు మాత్రం గుడికి వెళ్ళినట్టు చూసుకోండి. బ్రాహ్మీ ముహూర్తంలో కాకపోయినా at least around six to seven లోపల గుడికి వెళ్ళొస్తే బెటర్. సో ఇప్పుడు మనము క్షీరాభిషేకం చేసిన తర్వాత దేవుడికి క్లీన్ చేసినట్టు మనము తర్వాత వాటర్తో నీట్గా కడగాల్సి ఉంటుంది. జలాభిషేకం అయితే చేసుకోవాలి. సో ఇవంతా చేసిన తర్వాత ఒకవేళ మీ దగ్గర భస్మం ఉందనుకోండి, భస్మాన్ని మీరు శివుడికి అర్పించవచ్చు. లేదు మీ దగ్గర భస్మం లేదు, నాంపండు ఉందనుకోండి, సో నాంపండుతో అయినా మీరు శివుడికి ఇది అంటే మూడు నామాలుగా అయితే దిద్దొచ్చు అనమాట. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఉంచండి. మా దగ్గర నాంపండు ఉంది కాబట్టి మేమైతే యూస్ చేస్తున్నాము. చాలామంది దగ్గర ఉండదు. అలాంటప్పుడు మీరు జస్ట్ బొట్టులాగైనా ఇది భస్మాన్ని పెట్టి దాని మీద పసుపు కుంకుమ అయితే మీరు పెట్టొచ్చు. చాలా చాలా శ్రేష్టమే అనమాట. సో ఇంకా ఈ Karthika masam లో మీరు పూజ చేస్తే శివయ్యకి పార్వతీదేవికి చాలా బాగా దగ్గర అవుతారు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకా సాయంత్రం టైంలో అయితే మీ ఇంటి గడప ఉంటుంది కదండి, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎంటైర్ Karthika masam లో మీ ఇంటి గడప దగ్గర దీపారాధనం చేసుకుంటే చాలా మంచిది. లేదు టైం లేదనుకుంటే ఖచ్చితంగా మీ ఇంటి అంటే గడపకి మీరు అంటే Karthika masam సోమవారం రోజైనా దీపారాధన చేసుకోండి, చాలా చాలా మంచిది. సో ఇప్పుడైతే మేము దీపాన్ని వెలిగించాం కదా, ఇప్పుడు శివుడి దగ్గర పెట్టేసి మనమైతే పూజ స్టార్ట్ చేస్తున్నాము. నా మాటలే వద్దండి, మీరు కూడా పూజను చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఎలా మేము స్టెప్స్ ప్రొసీజర్ ఫాలో అవుతున్నాం అనేది మీకే క్లియర్గా తెలుస్తుంది. ఇక్కడ మేము మాత్రమే కాదండి పూజ చేయడానికి వచ్చింది, ఇక్కడ చాలామంది పూజ చేయడానికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సో వాళ్ళ పూజలు చూడండి, మా పూజల్ని కూడా చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో పాటుగా మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తుంటాం. Until then bye bye, take care.